Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పోలీస్ కమీషనర్ గౌస్ ఆలం ఐపీఎస్ గురువారం వీణవంక మండలంలోని పోలీస్ స్టేషన్‌ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జమ్మికుంట రూరల్ ఇన్స్పెక్టర్ కె లక్ష్మీనారాయణ, వీణవంక పోలీస్ station SI ఆవుల తిరుపతి కమిషనర్కు పూల మొక్కను అందజేసి స్వాగతం పలికారు. కమిషనర్ సాయుధ దళ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం స్టేషన్ ఆవరణలో మొక్కను నాటారు. అంతేకాకుండా వీణవంక మండల ప్రాథమిక ఉన్నత పాఠశాలలోని ఆరు నుండి పదవ తరగతి వరకు గల దాదాపు నలభై మంది విద్యార్థులకు పోలీసు తరపున గొడుగులను అందజేశారు.